ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ఫౌండేషన్ కట్టిన తర్వాత ఫౌండేషన్ లోపల బరంతు కింద ఏ మట్టి ఏమన్నా పోయాలి, ఏం పోస్తే బాగుంటుంది అనుకుంటారు. అయితే ఫౌండేషన్ లోపల ఇసుక పోసుకోవచ్చు, బొసక పోసుకోవచ్చు, డస్ట్ కూడా పోసుకోవచ్చు, గ్రావెల్ కూడా పోసుకోవచ్చు. అంటే గ్రావెల్ అంటే రబ్బీస్ ఉంటుంది కదా, రబ్బీస్ కూడా పోసుకోవచ్చు. అయితే కొంతమంది పాత ఇల్లు రద్దు ఉంది కదా వేస్ట్ అయిపోతుందని రద్దు పోస్తారు. ఫౌండేషన్ లోపల ఇటుకరాయి రద్దు పోసే లెక్క అయితే ఒక అడుగున్నర గ్యాప్తో ఒక అడుగు గ్యాప్తో ఇటుకరాయి రద్దు పోసి దానిపైన ఇసుక పోస్తూ వాటర్ పట్టినట్లయితే లోపల గుల్ల లేకుండా చక్కగా సెట్ అవుతుంది. మేలైన మార్గం ఏంటంటే ఇసు ఇసుక ఖరీదు అనుకుంటే బుసక పోసుకోవచ్చు, గ్రావెల్ అయినా పోసుకోవచ్చు. ఇట్లా ఏదైనా పోసుకుని మనం ఫౌండేషన్ని ఫుల్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి.